తాజా అంశం చూస్తున్నాం. నటీనటులపై అసభ్యంగా దుష్ప్రచారం చేస్తున్న ఐదు యూట్యూబ్ ఛానళ్లపై మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, యూట్యూబ్ ఛానళ్లపై చర్యలకు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
నటీనటుల వ్యక్తిగత జీవితాల మీద అశ్లీలంగా, అసభ్యకరంగా యూట్యూబ్ ఛానల్, సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడిగా చర్యలకు పాల్పడుతున్నటువంటి వారిపైన మా అసోసియేషన్ చర్యలకు దిగింది. ఇప్పటికే గట్టి వార్నింగ్ ఇచ్చిన మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు తాజాగా ఒక ఐదు ఛానళ్లను సంబంధించి యూట్యూబ్ ఛానల్ పూర్తిగా టర్మినేట్ చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. ఇందుకు సంబంధించి యూట్యూబ్ తో చర్చించి వారికి ఒక ఫిర్యాదు మేరకు యూట్యూబ్ కూడా స్పందించి ఆ ఐదు నటీనటుల మీద దురుసుగా లేదంటే అసభ్యకరంగా అశ్లీలంగా ప్రవర్తిస్తున్నటువంటి ఐదు ఛానళ్లను కూడా పూర్తిగా తొలగించే తొలగిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అయితే గత కొద్ది రోజుల నుంచి ఈ యూట్యూబ్ లో కావచ్చు, లేదంటే సామాజిక మాధ్యమాలైనటువంటి ఇన్స్టా కావచ్చు, లేదంటే ఫేస్బుక్, ఇలా సామాజిక మాధ్యమాలు అన్నింటిలో కూడా చిత్ర పరిశ్రమకు సంబంధించి కొంత పరువు ప్రతిష్టలకు సంబంధించి భంగం కలిగే విధంగా కొంతమంది వ్యక్తిగతంగా వ్యవహరిస్తున్నారు. దీని మీద కఠిన చర్యలు తప్పవని ఇప్పటికే హెచ్చరించినటువంటి నేపథ్యంలో తాజాగా యూట్యూబర్స్ మీద దృష్టి సారించి ఈ ఐదు ఛానళ్లను తొలగించడం జరిగింది. అయితే ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఈ ఈ ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతుంది. వ్యక్తిగత ప్రతిష్టతో పాటు వారి బయట కూడా నటీనటులకు సంబంధించినటువంటి ఎవరైనా అశ్లీలంగా ప్రవర్తించిన పోస్టులు పెట్టినా వారందరూ కూడా సైబర్ క్రైమ్ వాళ్ళకు సైబర్ క్రైమ్ లో స్టేషన్ లో ఫిర్యాదు చేసి వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని ఇప్పటికే మంచి విషయం హెచ్చరించడం జరిగింది. ఈ క్రమంలో తాజాగా ఒక చిన్నారి తండ్రి విషయంలో ఒక యూట్యూబర్ అసలు అసభ్యకరంగా వ్యవహరించడం, దానికి పోలీసులు స్పందించి అతను అరెస్ట్ చేయడం, దాని మీద కూడా స్పందించినటువంటి మంచు విష్ణు ప్రభుత్వాలు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగానే కోరడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ ఇలాంటి ఇలా యూట్యూబ్ లో సినిమాలకు సంబంధించి కావచ్చు, లేదంటే వ్యక్తిగత జీవితాలకు సంబంధించి భంగం కలిగించేలా వ్యవహరిస్తున్న వారిపైన కఠిన చర్యలు తప్పు అంటూ తాజాగా ఒక ఐదు యూట్యూబ్ ఛానల్ ని పూర్తిగా టర్మినేట్ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ అంతా నిరంతరం కొనసాగుతున్నట్టు కూడా మా అసోసియేషన్ ప్రకటించడం జరిగింది.
ధన్యవాదాలు సతీష్.
నటీనటులపై అసభ్యంగా దుష్ప్రచారం చేస్తున్న ఐదు యూట్యూబ్ ఛానళ్లపై మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకున్నారు. ఇది ఇది కేవలం ప్రారంభం మాత్రమే అంటూ మా యూట్యూబర్స్ని హెచ్చరించింది. ఐదు యూట్యూబ్ ఛానల్స్ని పూర్తిగా టర్మినేట్ చేసింది.